పులివెందుల ZPTC ఉప ఎన్నిక ఫలితం చూసిన తర్వాత అక్రమాలు ఏకపక్షంగా ఏ విధంగా జరిగినాయో ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోద్ది. మొన్న జరిగినటువంటి బై ఎలక్షన్లలో మొత్తం 10,600 ఓట్లకు గాను 7,418 ఓట్లు పోలైతే అందులో తెలుగుదేశానికి ఈరోజు ఫలితాలలో 6,735 ఓట్లు వచ్చే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కేవలం 683 ఓట్లు మాత్రమే వచ్చినాయి. అంటే ఇక్కడ తెలుగుదేశం సాధించిన మెజార్టీ 6,052 ఓట్ల మెజార్టీతో గెలిచింది. ఇది ఈయన సాఫీ ఎన్నికలు జరుగుతూ సాధ్యమైతే సరే, ఓకే రైట్. ఒకవేళ వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి కొంత ఏదైనా చేసుకోగలిగినా ఇంత 6,000 మెజార్టీ వచ్చేటువంటి అవకాశం ఉందే? ఏదో 1000, 1500, 500 వచ్చే కొంత వివరణ చూసినా ఓహో ఏదో ఓటింగ్ జరిగిందిలే అనుకుంటారు. అంటే అక్రమాలు ఏ విధంగా జరిగింది క్లియర్గా అర్థమైపోయింది. ఆల్రెడీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికకు సంబంధించి అక్రమాలు ఎలా జరిగినాయి, ఇలా జరగడానికి ఎవరెవరు సహకరించారు, ఎవరు పాత్ర ఏంది, ఎవరు దొంగ ఓట్లు వేశారు, ఎంతమంది వేశారు అనేది క్లియర్గా స్లైడ్లతో సహా వివరించడం జరిగింది. ఆల్రెడీ దాని మీద ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు హైకోర్టును కూడా ఆశ్రయించారు. కొద్దిసేపులో దాని గురించినటువంటి విచారణ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ అందరూ అంటే ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు కొంత ఆనందపడవచ్చు. కానీ సరే, ఆనందం అనేది ఆర్టిఫిషియల్గా వచ్చినటువంటి ఆనందం అనేది వాళ్ళకు కూడా తెలుసు. అధికారాన్ని దుర్వినియోగం చేసి వేలాది కోట్ల రూపాయలు, వేలాది కూడా అనకూడదు కానీ వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచినటువంటి ఎన్నిక, అదేం పెద్ద చేయగలిగేది కూడా ఏం లేదు 11 నెలల్లో. సరే, ఎంత ఇట్ట ఉంటే తెలుగుదేశంలో నిన్నటి నుంచి ఏం జరగలేదు, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగినాయి అంటారు. ఈ ఫలితాలు చూసినాక చెప్తారు ఎవరన్నాయా ప్రజాస్వామ్యయుతంగా జరిగినాయని? ఆ పరిస్థితి ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాడ. వాళ్ళ సొంత కుటుంబంలో, వాళ్ళ సొంత మండలంలో సరే ఒకవేళ ఏదైనా వ్యతిరేకత ఉంటే అంతో ఇంతో తేడా ఉంటుంది. కానీ ఏకపక్షంగా ఓట్లు కేవలం 685 ఓట్లు వేసిండ్రు వాళ్ళకు. సరే, వాళ్ళు రీపోలింగ్ మొన్న నిన్న బహిష్కరించారు, ఈరోజు కౌంటింగ్ కూడా బహిష్కరించారు అనుకోండి. కనీసం ఆ ఫలితం చూపించేటప్పుడు ఆ అంకెలు చూసి ఎవరైనా నవ్వుకుంటారనేది కూడా లేదా? అయినా ఏం చేసిండ్రు తెలుగుదేశం పులివెందులకు? వైఎస్ఆర్ కుటుంబం అక్కడ ఒక ఎమ్మెల్యేగానో ఎంపీగానో ముఖ్యమంత్రిగా ఇద్దరు వ్యక్తులకు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చేయాల్సిందంతా చేసి ఉంది, అది అందరికి కూడా తెలుసు. ఈరోజు ఇది కొత్తగా వీళ్ళు ఏదో చేసినట్టు ఆ ఫలితం చూపించుకుని సంబరపడడం తప్పక చేయగలిగేది ఏమి ఉండదు. చూద్దాం ఇంకా ఇలాంటి ఎన్నెన్ని మ్యాజిక్లు జరుగుతాయి ముందు ముందు.